హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి మంచి శారీ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళేటప్పటికైతే ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, ఓకేనా? ఆఫర్ శారీస్ చూపిస్తాను, అలాగే న్యూ కలెక్షన్ కూడా చూపిస్తానండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. దయచేసి హోల్డ్లో అయితే వన్ ఆర్ టూ డేస్ అయితే పెట్టొద్దండి. మ్యాక్సిమం వన్ అవర్ లోపే కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసిన శారీస్కి పేమెంట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ అయితే పేమెంట్ చేసేసేయండి. నేను అడిగినా కానీ రిప్లై అయితే ఇవ్వట్లేదు, వాళ్ళ ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేసేస్తానండి. వన్ ఆర్ టూ టైమ్స్ అడిగేసి క్యాన్సిల్ చేసేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మంచి ఆఫర్ శారీస్ చూపిస్తున్నాను. టూ వచ్చి జారా శారీస్ అండి. వన్ వచ్చేసి పింక్ అండ్ వైట్ వచ్చేసి జారా శారీస్ అండి. గ్రీన్ అండ్ పింక్ వచ్చేసి నార్మల్ జార్జెట్ శారీ అండి. ఈ త్రీ శారీస్ వచ్చేసి మంచి ఆఫర్ ప్రైజ్లో పెడుతున్నాను, ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. మంచి ఆఫర్. మూడు శారీస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. నేను వచ్చేసి దాన్ని ఎయిట్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను, ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. Three saris eight forty nine అండి, ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకైతే సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే పెడుతున్నాను. మంచి జారా శారీస్, ఓకేనా? ఈ టూ వచ్చేసి జారా శారీస్ అండి. అది వచ్చేసి normal georgette sari. Only seven double nine free shipping అండి, ఈ వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫోర్ శారీస్ షిఫాన్ శారీస్ అండి. ఇవి సింగిల్ శారీ అయితే టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అప్పుడు ఫోర్ శారీస్ వచ్చేసి థౌజండ్ అవుతుంది కదా, ఓకేనా? ఇవి కూడా మంచి ఆఫర్లో పెట్టాను. ఫోర్ శారీస్ వచ్చేసి seven double nine free shipping అండి, ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోర్ శారీస్ ఇస్తానండి ఎవరికైనా కావాలి అనుకుంటే, ఓకేనా? Only seven double nine free shipping అండి. ఫోర్ శారీస్ తీసుకోవాలి కంపల్సరీ, ఓకేనా? ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. Black and grey colour combination వచ్చింది. ఇది వచ్చేసి మంచి జాక్వర్డ్ సిల్క్ అండి. ఎయిట్ డబల్ నైన్ శారీ వచ్చేసి ఇప్పుడు ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. సింగిల్ పీస్ బ్లా బ్లాక్ కలర్ ఒక్కటే ఉందండి అవైలబుల్, ఓకేనా? ఓన్లీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి, ఓకేనా? Only five forty nine free shipping all over India అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముగ్దా సిల్క్లో సింగిల్ శారీ ఉందండి, ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ శారీ అండి. త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఇంత తక్కువకు పెడుతున్నానంటే నేను మార్జిన్స్ వేసుకున్నానని కాదు, ఓకేనా? నాకు వచ్చిన కాస్ట్ కన్నా కూడా ఇది నాకు ఇప్పుడు ఫోర్ డబల్ నైన్ పడిందండి. నేను త్రీ డబల్ నైన్ హండ్రెడ్ లాస్లో పెడుతున్నాను, ఎందుకంటే ఒక్క శారీయే ఉంది, మళ్ళీ హాఫ్ అమౌంట్ అయినా వస్తుందనే పెట్టేశాను, ఓకేనా? ముగ్దా సిల్క్ శారీ కలంకారీ, ఇది ఫోర్ డబల్ నైన్ పడింది. మీకు త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను ఎవరికైనా కావాలంటే, ఎందుకంటే సింగిల్ శారీయే ఉంది కాబట్టి, ఓకేనా? డిస్కౌంట్ ఇస్తున్నాను అంటే నేను నాకు పెట్టిన అమౌంట్లోంచి మళ్ళీ hundred rupees or fifty rupees తగ్గించుకొని మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి, ఓకేనా? ఇది కూడా సింగిల్ శారీ ఉందండి.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి వస్తుంది. ఇది కూడా మంచి ఆఫర్లో పెడుతున్నాను. ఇది ఎయిట్ డబల్ నైన్ శారీ అండి. సెవెన్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. Seven forty nine free shipping all over India అండి. ఈ ఆఫర్స్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? చాలా బాగుందండి శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మంచి బటర్ఫ్లై శారీస్ అండి, ఓకేనా? Only two fifty free shipping అండి. ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Two fifty free shipping, two fifty free shipping all over India అండి, ఓకేనా? ఇది షిఫాన్లో కూడా ప్రీమియం క్లాత్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. Two fifty free shipping all over India అండి. ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. Only two fifty free shipping all over India అండి, ఓకేనా? నెక్స్ట్ ఇదే షిఫాన్లో ఇంకా నాలుగు మోడల్స్ చూపిస్తాను. ఇంకా ఆఫర్ శారీస్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, చూపిస్తాను. మధ్యలో ఆఫర్ శారీస్ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో కలర్ కాంబినేషన్స్ అండి, మోడల్స్ కూడా, ఓకేనా? Only two fifty free shipping అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. షిఫాన్ శారీస్ మధ్యలో ఆఫర్ శారీస్ కూడా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి ఎవరు. ఇవి కూడా షిఫాన్లో ఇంకో చిన్న ఫ్లవర్ మోడల్స్ అండి. ఇవి కూడా టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ మాత్రం. లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇందాక చూపించిన దాంట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉంది. Only two fifty free shipping all over India అండి. ట్వంటీ ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇవి ఓన్లీ త్రీ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మంచి కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజు అదే వస్తుంది, పళ్ళు కూడా అలానే వస్తుందండి. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Only five double nine free shipping అండి ఆల్ ఓవర్ ఇండియా, ఓకేనా? సెవెన్ డబల్ నైన్ శారీస్ అండి, మంచి ఆఫర్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? కాస్ట్ టు కాస్ట్ అండి, ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాను. ఆఫర్లో ఉన్న శారీస్ అన్నీ అంతేనండి. Hundred rupees fifty rupees less చేసుకొనే ఇస్తున్నాను. నాకు పడిన కాస్ట్ కన్నా తగ్గించే ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మీకు ఇప్పుడు ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను, ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. క్లాత్ మాత్రం ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది స్మూత్గా. దీంట్లో ఇంకొక కలర్ ఉందండి. Only five double nine free shipping అండి.
ఓకేనా? బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Only five double nine free shipping all over India. ఇది బయట market price seven double nine ఉంది. ఎక్కడ ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకొని తక్కువ ఉంటే, నాకన్నా తక్కువ ఇచ్చే వాళ్ళు ఉంటే నేను కంపల్సరీ మీకైతే ఈ శారీ ఫ్రీగా ఇస్తానండి. ఓకేనా? Same quality same cloth seven double nine free shipping ఉంది. నేను ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో మీకైతే సేల్ చేసేస్తున్నాను. ఓకేనా? మంచి ప్యూర్ జార్జెట్లో వచ్చేసి ఈ ఫోర్ కలర్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Yellow colour, sky blue colour, pink colour, green colour అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. టూ టూ శారీస్ ఉన్నాయండి. ఓకేనా? Only three double nine free shipping all over India అండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మంచి సీక్వెన్స్ వర్క్లో వచ్చిన బ్లౌజెస్ అండి, కట్ వర్క్ బోర్డర్లో వచ్చినాయి కదా. ఈ శారీస్ అయితే మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? Five forty nine free shipping all over India అండి. Only five forty nine free shipping all over India. ఓకేనా? త్రీ కలర్స్ వస్తుందండి, డార్క్, మిడిల్, లైట్, ఇలా త్రీ కలర్స్ అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి. మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి, మంచి వైన్ కలర్ చూడండి ఎలా వచ్చిందో శారీ, త్రీ కలర్స్లో వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుందండి. Only five forty nine free shipping అండి. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ వస్తుందండి. ఓకేనా? ఈ మోడల్లో ఒకసారి వేరే దాంట్లో ఒకసారి తీసుకున్నా కానీ ఈ వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ చేస్తానండి. ఓకేనా? ఇదిగోండి, చాలా బాగుంది బ్లౌజ్ ప్యాటర్న్ కూడా. Only five forty nine free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ బనారస్ పట్టు అండి. ఓకేనా? ఇదిగోండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ అండ్ చాలా స్మూత్గా అయితే ఉంది. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Only three double nine free shipping all over India అండి. ఓకేనా? Triple nine free shipping all over India అండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఓకేనా? Triple nine free shipping all over India. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుందండి క్లాత్ మాత్రం, లైట్ వెయిట్ అండ్ చాలా స్మూత్గా ఉంది. Only triple nine free shipping all over India అండి. ఓకేనా? చూడండి చాలా బాగుంది. బోర్డర్ కూడా పట్టు టైప్లో ఉంది, మంచి కంచి బోర్డర్ టైప్లో వచ్చింది. ఓకేనా? Only triple nine free shipping all over India అండి. ఇదిగోండి బోర్డర్ చూడండి, మనకి బోర్డర్ కలరే బ్లౌజు పళ్ళు వస్తుందండి. ఓకేనా? త్రిబుల్ నైన్లో చా ఎయిట్ డబల్ నైన్ అండి, త్రిబుల్ నైన్ కూడా కాదు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఆరెంజ్కి వచ్చేసి మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చింది. ఓకేనా? దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజు పళ్ళు వస్తుంది. దీనికి వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. Eight double nine free shipping all over India అండి. క్లాత్ మాత్రం చాలా లైట్ వెయిట్ అండ్ స్మూత్గా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఓకేనా? బోర్డర్ కూడా చూడండి ఎలా వచ్చిందో. Only eight double nine free shipping all over India అండి. ఓకేనా?
మంచి సాఫ్ట్ లైట్ వెయిట్ బెనారస్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్కి వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి, గ్రీన్ షేడ్లో వస్తుంది. ఈ శారీకి వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. దీనికి వచ్చేసి వైన్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఓన్లీ త్రీ పీసెస్సే ఉన్నాయండి. ఓకేనా? త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో చాలా వెయిట్లెస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. Only triple nine free shipping all over India అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్తో బెనారస్ శారీస్ అండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? మంచి పింక్ అండ్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ శారీకి వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదిగోండి, ఎల్లో కలర్ బ్లౌజ్ అండి. ఓకేనా? Only ten ninety free shipping all over India అండి. Thousand ninety free shipping all over India. ఓకేనా? ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి, పెయింట్ అయితే కాదు. ఓకేనా? ఇవి కూడా మంచి చాలా బాగుందండి క్లాత్ మాత్రం. ఓకేనా? దీంట్లో ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Only six forty nine free shipping all over India అండి. ఓకేనా? మనకి కింద బోర్డర్ కలరే వచ్చేసి బ్లౌజు పళ్ళు వస్తుంది. ఈ ప్యాటర్న్లో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఏ ప్యాటర్న్ అయినా six forty nine free shipping all over India అండి. ఓకేనా? ఇదిగోండి, next orange and green colour. Only six forty nine free shipping all over India అండి. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ అండ్ స్మూత్గా ఉంది. Only six forty nine free shipping all over India. Tissue mix పట్టండి. ఓకేనా? ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ కూడా మంచి మంచి ఆఫర్లో అండి. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే పెడుతున్నానండి. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Only five double nine free shipping all over India అండి. ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Only five double nine free shipping all over India. Colours మాత్రం చాలా బాగున్నాయండి. Five double nine free shipping all over India అండి. ఇదిగోండి, క్రీమ్ అండ్ గోల్డ్ కలర్ చాలా బాగుంది. ఇదంతా పెయింట్ అయితే కాదండి, థ్రెడ్ వీవింగ్, గోల్డ్ జరీ వీవింగేనండి. ఇదిగోండి colours light orange, light pink, yellow, light cream. ఓకేనా? ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. లెవెన్ ఫార్టీ నైన్లో ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సాఫ్ట్ బెనారస్. ఓకేనా? చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇదే కలర్తో వస్తుందండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ చాలా కలెక్షన్ ఉంది, అది కూడా బెనారస్ కలెక్షన్ కూడా ఉందండి. అవి వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే సెండ్ సెండ్ చేస్తాను మీకైతే. వీడియో లెంత్ అయితే అయిపోయింది, ఇప్పటికే టెన్ మినిట్స్ అయితే దాటింది. ఓకేనా? ఇంకా కలెక్షన్ నెక్స్ట్ పార్ట్ టూలో అయితే పెడతానండి. ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. స్క్రీన్ మీద నెంబర్ చూసి వాట్సాప్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. అవైలబిలిటీ ఉంటే నేను ప్రైజ్ అయితే మీకు చెప్తాను. ఓకేనా? Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.